Praise the Lord, praise the Lord, hallelujah. बोलो यीशु महाराज की जय। आने वाले खुदा मसीह की జై। మన యేసు స్వామికి జై జై. స్తోత్రం, స్తోత్రం. అందరం రెండు చేతులు ఎత్తి మహోన్నతుడైన కీర్తనీయుడైన యేసయ్యకు నిండు మనసుతో రెండు చేతులెత్తి అల్లాడిస్తూ, చేతులను ఊపుతూ అల్లాడిస్తూ ప్రభునామాన్ని స్తుతిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది యెహోవా నీ నామము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులెత్తి ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి మరి ఉదయకాల సమయంలో ప్రభు ప్రేమ దేవులారా, ప్రభు నిండు మనసుతో మరి ఈ రోజు కావలసిన ఉదయానికి కావలసిన కృపను అనుగ్రహించి ఈ రోజంతా మనల్ని కాచి కాపాడునట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజంతా మనల్ని పోషించి సంరక్షించి కాపాడి ప్రయాణాల్లో మనకు తోడుగా ఉండునట్లుగా, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న ప్రియులను బట్టి ఉద్యోగాల్లో దేవుడు మరి వారిని ఆశీర్వదించి మంచి ప్రమోషన్లతో, అలాగే వ్యాపారాలు చేస్తున్న ప్రియులందరినీ దేవుడు అధిక లాభాలతో ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా ఇలాంటి నూతన వసంతాలు ప్రభు ప్రసాదించి వారిని దీవించి కాపాడునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఏ కరువు రాకుండా, ఏ కరువు రాకుండా మరి ఆహారమును దేవుడు ఆశీర్వదించినట్లుగా, దీవించినట్లుగా, అలాగే మనం అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని దేవుడు మనకిచ్చినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారు దేవుడు ముట్టి బాగు చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం. వారికి స్వస్థత కలుగునుగాక యేసునామమున, యేసునామమున స్వస్థత నా ప్రభు ప్రసాదించునుగాక. అలాగే చీకటి శక్తులతో, అలాగే సాతాను బంధకాల్లో కొట్టుమిట్టాడుతున్నట్టు మరి అల్లాడిపోతున్న ప్రియులను దేవుడు విడిపించునుగాక. నా ప్రభు, నా ప్రభు విడిపించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. శాంతి ప్రదాత, సమాధానకర్త అయిన ఆ ప్రభు ఏ కుటుంబాలైతే నెమ్మది శాంతి లేదో ఆ కుటుంబాల్లో నా ప్రభు, నా ప్రభు సమాధానం దయచినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలా మన దేశాన్ని, ప్రధానమంత్రిని, మన రాష్ట్రాలను, ముఖ్యమంత్రులను, నాయకులను, మంత్రులను, ప్రతి మరి నాయకుని బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. మన దేశాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా, నాయకులను దీవించినట్లుగా, ప్రజలందరినీ కాపాడునట్లుగా, ఉగ్రవాదం, తీవ్రవాదం నుండి మరి దేవుడు మరి వారి భారం నుండి తప్పించి మనలను మరి సుఖంగా, క్షేమంగా, మరి ప్రశాంతంగా జీవించినట్లుగా దేవుడు తన కృపనిచ్చినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గృహాలు లేని వారికి గృహాలు, సంతానం లేని వారికి సంతానము, అలాగే ఇంకా జ్వరంతో ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్న వారికి మంచి ఉద్యోగాలను దేవుడు ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిచర్యలను బట్టి, అలాగే సంస్థలను బట్టి, అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలు, స్కూళ్ళు, మందిరాలు, చర్చిలు, సంఘాలు, మీటింగ్స్, సేవకులు, సేవకులు కుటుంబాలను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, మరి సంఘాన్ని జరుగుతున్న పరిచర్యను బట్టి, సోషల్ మీడియా yesayya krupa Paricharyalu, అలాగే shineforjesusshiny అనే సోషల్ మీడియా పరిచర్యను బట్టి, అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా మరి ప్రభు మంచి పరిచర్య దయ దయచేసి మరి ఘనమైన సేవ జరుగునట్లుగా నిండు మనసుతో మమ్మల్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఈ పరిచర్య సహకరిస్తున్న ప్రియులను కూడా దేవుడు ఆశీర్వదించినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరి వందనాలండి. Praise the Lord. అందరు బాగున్నారు కదా? ప్రార్థన చేస్తున్నారు కదండి? మా కొరకు కూడా ప్రార్థన చేయండి, మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. కొందరు మరి కామెంట్స్ పెడతా ఉన్నారు, మరి కొందరు సహకరిస్తూ ఉన్నారు, కొందరేమో వారి ప్రార్థనలు తెలియజేస్తూ ఉంటున్నారు, లైవ్లో కూడా పాల్గొంటున్నారు. అలాగే చక్కగా మరి ముఖ్యంగా ప్రార్థనలు చేస్తున్నారు. వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ వారిని దేవుడు నిండారు ఆశీర్వదించునుగాక. మీ ప్రార్థనలు స్క్రీన్ మీద కనబడతాయండి. నేను వాక్యం చెప్తున్నప్పుడు మన మధ్యలో స్క్రీన్ మీద కనబడతాయి. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోవచ్చు. అలాగే మీ ప్రార్థన మనవులు తెలియజేయండి వాట్సాప్ రూపంలో, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అలాగే దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపణ నడిపింపు ఉంటే ఈ పరిచర్య కూడా సహకరించగలరు. సరే అండి, మరి ఈ daily bread అంతా ఈ అరుణోదయ ప్రార్థనలో ప్రభు ఇచ్చిన వాక్కును చదువుకుందాము. కీర్తనలు పదిహేడు పదిహేడు తొమ్మిదో చరణం చివరి వరుస చదువుతాను. నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. Praise the Lord. భక్తుడు ఏమంటున్నాడండి? నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. మనము దాగి ఉంటే హాని కలగదు కదా. హాని వచ్చొద్దా? హాని హాని కలగదు మనకు, ఏ అపాయం మనకు కలగదు. ఎందుకు ఎందుకంటే మనము దాక్కుని ఉన్నాం. మన దాగుచోటు ప్రభు అయిన యేసుక్రీస్తు. అక్కడ ఆయన మనల్ని దాచాడు, మనం దాక్కుని ఉన్నాం, అక్కడ దాచబడ్డాం. ఎక్కడ? ఆయన రెక్కల నీడ కింద. కోడి పిల్లల్ని, అలాగే ఒక పక్షి పిల్లల్ని, అలాగే ఆ గుడ్లని ఎలా కాపాడుద్దండి? రెక్కల కింద కాపాడుకుంటారు, రెక్కల కింద కాపాడుకుంటుంది. కోడి చూడండి పిల్లల్ని కాపాడుకుంటుంది. ఒక పిలుపు, ఓ అరుపు, ఓ అరుపు అరుసుద్ది. చెదిరిపోయిన పిల్లలన్నీ కూడా అటువైపు ఇటువైపు ఉన్న కోడి పిల్లలన్నీ కూడా తల్లి స్వరాన్ని విని పొలోమని వచ్చేసి ఆ రెక్కలు ఇలా ఏమంటున్నారా, ఆ రెక్కలు ఇలా విప్పుకో విప్పుద్ది అనమాట. ఇలా ఇలా విప్పుద్ది ఆ కోడి, కోడి పెట్ట, కోడి తల్లి ఆ రెక్కల కిందకి అమాంతంగా అవి వచ్చేస్తాయి.
రెక్కలు ఏం చేస్తాయండి? కాపాడుతాయి. యేసయ్యకు మరి ఆయన కాపాడు రెక్కల కింద మనము ఉండాలి. అందుకే నన్ను దాచయ్యా అని భక్తుడు అంటున్నాడు. మరి ఉదయకాల సమయంలో మీరు ఇలా ప్రార్థించండి, ఆయన దాచుతాడు. మనము లోకంలో ఉన్నాం, లోకంలో ఉన్నదంతా కూడా దుష్టుని క్రియలు కనబడతాయి, సాతాను క్రియలు. మరి వాడి ఆ చూపు నుండి, వాడి దృష్టి నుండి మనం కాపాడబడాలంటే ఆయన రెక్కల నీడ క్రింద మనము దాచబడాలి. ఆయన రెక్కలు మీకు కాపుదల దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ అండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, సజీవుడగు తండ్రి, మీ పాదాల వందనాలు. నీ రెక్కల కింద నన్ను దాచయ్యా, నీ రెక్కల కింద నన్ను దాచుమని భక్తుడు అంటున్నాడు. అవును ప్రభా, మమ్మల్ని దాచండి అయ్యా. మరి బయటికి వెళ్తే లోకంలో ప్రభా ఇదిగో తండ్రి దుష్టుని క్రియలు మరి బీభత్సంగా అయ్యా మరి దారుణంగా వేటరేగిపోతూ ఉన్నాయి అయ్యా. మమ్మల్ని మరి మేము మేము కాపాడబడాలంటే మీ రెక్కలే మమ్మల్ని దా ప్రభా కాపాడుతాయి. మీ కాపాడే రెక్కల కింద మేము దాగుదుముగాక. కృపనివ్వండి. వాక్యం వింటున్న ప్రియులను దీవించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.